హలో అండి అందరికీ, నిన్న వీడియోకి కంటిన్యూ వీడియో అండి. నిన్న అయితే బూందీ ఎలా రెడీ చేసుకోవాలో చూసేసాము. ఈ రోజు అయితే బూందీ చెక్క కోసం పాకం ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. నిన్న నేను బూందీ తయారు చేసినప్పుడు రెండు కప్పులు శనగపిండి అయితే తీసుకున్నాను. రెండు కప్పులకి కరెక్ట్గా మూడు కప్పులు బెల్లం అయితే సరిపోతుంది. నేను మూడు కప్పులు బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. కప్పులు బెల్లం యాడ్ చేసుకుని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని పాకం వచ్చే వరకు బాగా తిప్పుకోవాలి. పాకం ఎలా రావాలంటే వాటర్లో వేసిన తర్వాత అప్పడలాగా విరగాలన్నమాట పాకము. అప్పుడే కరెక్ట్గా బూందీకి అయితే పాకం రెడీ అయిపోయినట్టు ఉంటుంది. ఆ తర్వాత వెంటనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. చిటికెడంతా వంట సోడా కూడా యాడ్ చేసుకుంటే పాకం గట్టిగా అనిపించదు, తినేటప్పుడు రాయిలాగా అనిపించకన్నా నార్మల్గా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత వెంటనే బూందీ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ప్లేట్కి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకున్న ఆ ప్లేట్లో అయితే ఈ బూందీ అంతా యాడ్ చేసుకుని నార్మల్గా ప్రెస్ చేసుకుని ఒక షేప్లోకి అయితే పెట్టేసుకోవాలి. గోరువెచ్చగా ఉండేటప్పుడే చాకుతో ఇలాగా డాట్లు పెట్టేసుకుంటే సింపుల్గా తర్వాత వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, బూందీ చెక్కి చాలా సింపుల్ కదా. నేను ఈ బూందీ చెక్కి కోసం బ్లాక్ కలర్ బెల్లం అయితే తీసుకున్నాను, అందుకే కొంచెం బ్లాక్ కలర్గా అనిపిస్తుంది. మీరు నార్మల్ కావాలంటే వైట్ బెల్లం.